హాయ్ అండి, నమస్తే. Welcome back to Tasty Spoon. ఈరోజు మన ఛానల్లో vadalu ప్రిపేర్ చేసి చూపిస్తానండి. వడలంటే మనం నార్మల్గా వేసుకునేవి కాకుండా తెల్ల శనగలతోటి వీటిని చాలా క్రిస్పీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ వడల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కప్పు తెల్ల శనగలు తీసుకున్నాను. వీటిని ఒకసారి కడుక్కొని నాలుగు గంటల సేపు నీళ్లు పోసి నాననివ్వాలండి. ఇంకొక రెండు మూడు గంటలు నాన్న ఏం పర్లేదు. ఈ విధంగా నాలుగు గంటల తర్వాత నానతయ్యి వీటిలో నుంచి నీళ్ళన్నీ తీసేసి మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు నీళ్లు పోయాల్సిన అవసరం లేదు, గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగనే మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేయొద్దు. కొంచెం వడలకి ఎలాగా బరక బరకగా గ్రైండ్ చేసుకుంటామో అలా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, ఒక స్పూన్ జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకునేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసి గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి చూసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. పిండి కలుపుకునేటప్పుడు నీళ్ళేమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. పిండి కలిపిన తర్వాత చేతికి కొద్దిగా తడి చేసుకొని పిండి ముద్దను తీసుకొని రౌండ్గా చేసుకొని అరచేతిలో మధ్యలో పెట్టి లైట్గా ప్రెస్ చేయాలండి. ఎక్కువ ప్రెస్ చేయొద్దు. లైట్గా ప్రెస్ చేశారంటే వడ షేపు వస్తుంది. ఈ విధంగా వస్తుంది. శనగలు గ్రైండ్ చేసేటప్పుడు పొట్టు తీయాల్సిన అవసరం లేదండి, అలాగే వేసుకోవాలి. అదేవిధంగా ఇంకొక వడను కూడా రెండు చేతుల మధ్యలో పెట్టి లైట్గా ప్రెస్ చేసుకున్నారంటే vadalu ఈజీగా చేసుకోవచ్చు. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం చేసుకున్న వడల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అలాగే మంటని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ వడల్ని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఈ vadalu వేసే పిండిలో ఒక ఇంగ్రీడియంట్ మర్చిపోయానండి, తర్వాత వేసి కలిపాను. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. తెల్ల శనగలతో చేసిన శనగపిండితో మన ఛానల్లో బజ్జీలు, అలాగే చక్రాలు, మైసూర్ పాకు శనగపిండితో చేసే రెసిపీస్ అన్నీ చేసి పెట్టానండి. Vadalu మంచి కలర్ వచ్చాయండి. ఇప్పుడు వీటిని తీసుకొని పక్కన పెట్టుకుందాము. Vadalu బాగా లోపల వరకు కుక్ అవ్వాలంటే మంటని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ వడల్ని ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా అలాగే క్రిస్పీగా ఉండే వడల్ని చాలా ఈజీగా చూసారుగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే చూడండి, లోపల వరకు vadalu పర్ఫెక్ట్గా కుక్ అయినాయి. వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.